వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
శ్రీకాకుళం జిల్లా వాసులు నూతన సంవత్సరానికి ఘన స్వాగతం పలికారు. మంగళవారం ఉదయం నుండే జిల్లా వ్యాప్తంగా సందడి వాతావరణం నెలకొంది. పండు, మిఠాయిలు, పూలు, కేకు దుకాణాల వద్ద రద్దీగా కనిపించారు. చర్చిల్లో, మసీదుల్లో, దేవాలయాల్లో ప్రార్థనలు చేశారు. పాఠశాలల్లో, కళాశాలల్లో సాంస్కృతిక ప్రదర్శనలు నిర్వహించారు. మహిళలు ఇళ్ల ముంగట రంగవల్లికలు తీర్చిదిద్దారు. నిన్న రాత్రిపూట ఓ దారుల్లో వెలుగులు నింపుతూ నూతన ఏడాది వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. రోడ్లపై, కూడలిలో జనమందరూ కేకలు కేరింతలు కొడుతూ కొత్త సంవత్సరానికి welcome చెప్పారు. శ్రీకాకుళం నగరం 7 రోడ్ల కూడలిలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువత కోలాహలంగా బాణసంచా కాలుస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. యువత శ్రీకాకుళం నగర పురవీధుల్లో వాహనాలపై హారన్ వేస్తూ కోలాహలంగా 2024 వీడ్కోలు పలుకుతూ 2025కు స్వాగతం పలికారు. 7 రోడ్ జంక్షన్లో అందరూ చేరుకుని బాణసంచా కాలుస్తూ న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.